Hi friends, అందరికీ నమస్తే. బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ నిఖిల్ అవుతాడని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు బిగ్ బాస్ 8 టైటిల్ నిఖిల్ అయితే చేత పట్టుకోవడం జరిగింది. ఇక్కడ నిఖిల్ ప్రయాణాన్ని మనం గమనించినట్లయితే మొదటి నుంచి కూడా నిఖిల్ టైటిల్ ఫేవరెట్గా జనాల్లో ముద్ర పడిపోయాడు. అదేవిధంగా తన ఆటను కూడా ముందుకు కొనసాగిస్తూ వచ్చాడు. ఒకానొక దశలో అయితే నిఖిల్ వెనకబడిపోవడం జరిగింది. అది ఎప్పుడంటే ఎప్పుడైతే ఎక్స్ హౌస్ మేట్స్ ఆల్రెడీ ముందు సీజన్లో ఉన్నటువంటి కంటెస్టెంట్ ఈ సీజన్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి నిఖిల్ యొక్క గేమ్ అయితే డౌన్ అవుతూ రావడం జరిగిందన్నమాట. ఒక పక్క గౌతమ్కి ఫేవరిజం ఎక్కువగా పెరిగిపోయింది బయట. అసలు ఈ సీజన్ విన్నర్ కూడా గౌతమ్ అనే విధంగా కూడా టాక్ అయితే బాగా స్ప్రెడ్ అయిపోయింది. అలాంటి దశలో అయితే నిజంగా చాలామంది ఫ్యాన్స్ అయితే భయపడ్డారనమాట. ఎందుకంటే నిఖిల్ మొదటి నుంచి టైటిల్ ఫేవరెట్గా తన ఆటను కొనసాగిస్తున్నాడు, చాలా చక్కగా ఆడుతున్నాడు. అటువంటి సమయంలో గౌతమ్ సడన్గా ఎంట్రీ ఇచ్చి టైటిల్ పట్టుకుపోతాడనే మీమాంస అయితే చాలా గట్టిగా ఉంది కాబట్టి నేను కూడా చాలా బాధపడ్డాను. నేను కూడా దీనికి సపోర్ట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్లో ఉండి తర్వాత ఈ సీజన్లో మధ్యలో ఎంటర్ అయి టైటిల్ పట్టుకుపోవడం ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి, చాలా తప్పు కదా. నేను కూడా అదే అనుకున్నాను, ఇది జరగదని నాకు తెలుసు. ఖచ్చితంగా ఈ season winner Bigg Boss 8 season winner Nikhil అని తప్పకుండా మనకు తెలుసు కాబట్టి అతనికి ఓట్లు వేస్తూ వచ్చాము. ఈరోజు అతడు టైటిల్ ఫేవరెట్గా కప్పునైతే తన చేత పట్టుకున్నాడు. ఎనీవే, కంగ్రాట్స్ టు నిఖిల్, నీ విజయం తథ్యమని మాకు ఆనాడే తెలుసు. ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా నువ్వు ఈ కప్పును అందుకోవడం నిజంగా చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. ఇక్కడ మనం గమనించినట్లయితే నిఖిల్ ఆటలో మొదటి నుంచి కూడా పృథ్వీ చాలా చక్కగా అయితే సపోర్ట్ ఇస్తూ వచ్చాడు. పృథ్వీ లేకుంటే నిఖిల్ కూడా చాలా డౌన్ అయిపోయాడు కొన్ని పరిస్థితుల్లో. అటువంటి నిఖిల్ డౌన్ అయిన ప్రతిసారి కూడా పృథ్వీ సపోర్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడిందన్నమాట. ఇక్కడ నిఖిల్ని బ్యాట్ చేయడానికి చాలామంది ఎలిమినేట్ అయిన హౌస్ మేట్స్ వచ్చి నువ్వు లేడీ కంటెస్టెంట్స్తో లింకులు పెట్టుకొని ఇంటిలో కొనసాగుతున్నావు, వాళ్ళ యొక్క ఆటను నువ్వు స్పాయిల్ చేస్తున్నావు అనే మాటలను అయితే అతని మొహం పైనే చెప్పేయడం జరిగింది. ఈ సోనియా కానీ, బేబక్క కానీ, ఇంకా బయట నుంచి వచ్చినటువంటి సీత కానీ, ఇలా చాలామంది అతన్ని ఏకి పారేయడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించినట్లయితే కన్నడ బ్యాచ్ అనే ట్యాగ్ లైన్ కూడా వీళ్ళ మీద పడింది. పృథ్వీ కానీ, ప్రేరణ కానీ, తర్వాత యష్మి గౌడ కానీ, నిఖిల్, ఈ నలుగురు కూడా కన్నడ బ్యాచ్, వీళ్ళు ఇక్కడ విన్ అవ్వకూడదు, వీళ్ళ టైటిల్ కొట్టకూడదు అనే చర్చ కూడా బయట చాలా గట్టిగానే ఉందన్నమాట. ఎక్కడ నిజంగా మనం ఇక్కడ కన్నడ, తమిళ్, తెలుగు అనేం లేదు. బిగ్ బాస్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి జనాలకి ఎవరు నచ్చితే వాళ్ళకి ఓట్లేస్తారు. కొంతమంది కావాలని వీళ్ళని కన్నడ బ్యాచ్ అనే ముద్ర అయితే వేయడం జరిగింది. ఇది కూడా నిఖిల్కి మైనస్ అవుతుంది అని అయితే అనుకున్నాము. ఎందుకంటే ఇది తెలుగు సీజన్, తెలుగులో బిగ్ బాస్ 8 జరుగుతుంది కాబట్టి తెలుగు వాళ్ళే విన్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఎలిమినేట్ అయిన హౌస్మేట్స్ కూడా వచ్చి ఒకానొక దశలో కన్నడ బ్యాచ్ మొత్తాన్ని నామినేషన్లోకి తీసుకురావడం జరిగింది. అప్పుడే మనకి ఇక్కడ పృథ్వీ ఎలిమినేట్ అయిపోవడానికి కూడా మైనస్ అయిందన్నమాట. ఒకవేళ పృథ్వీ టాప్ 5 వరకు కానీ ఉండుంటే ఇంకా చాలా చక్కగా ఉండేది గేమ్. కానీ అనుకోని పరిస్థితుల వలన పృథ్వీ ఎలిమినేట్ అయిపోవడం, అతను టాప్ 5లో లేకపోవడం కూడా నిజంగా చాలా బాధాకరం. ఇక్కడ మొదటి నుంచి కూడా నిఖిల్ తర్వాత విష్ణుప్రియ టైటిల్ ఫేవరెట్గా ఉండింది. మొదటి 5 వారాలు కూడా విష్ణుప్రియ అయితే తన హవానైతే కొనసాగిస్తూ వచ్చింది ఓటింగ్లో. ఎప్పుడైతే గేమ్పై ఫోకస్ పెట్టకుండా పృథ్వీ పైన మనసు పెట్టి తన గేమ్ని ఎప్పుడైతే చెడగొట్టుకుందో అప్పటి నుంచి ఆమెకు ఓటింగ్ అయితే తగ్గుతూ రావడం, అసలు టాప్ 5 ఉండే అర్హతను కూడా కోల్పోవడం జరిగిందన్నమాట. ఇక్కడ మనం అనుకున్న విధంగా ఈ ఎక్స్ కంటెస్టెంట్ ఎవరైతే గత సీజన్లో ఉన్నటువంటి వారు ఈ సీజన్కి వచ్చారో వాళ్ళు ఒకవేళ ఈ సీజన్లో కానీ రాకపోయి ఉంటే తప్పకుండా పృథ్వీ మరియు విష్ణుప్రియ అయితే టాప్ 5లో ఉండేవారు. కానీ ఇక్కడ టర్న్లు ట్విస్ట్లు ఉన్నాయి కాబట్టి తప్పలేదన్నమాట ఇక్కడ పృథ్వీ ఎలిమినేట్ అవ్వడం. ఇదైతే కొంతవరకు బాధను కలిగించింది. చివరి వరకు పృథ్వీ కూడా ఈ గేమ్లో నిఖిల్తో పాటు ఉండుంటే బాగా ఉండుండేది. ఎనీవే అతని ఫ్రెండ్ అయినటువంటి నిఖిల్ గేమ్ కొట్టడం అతనికి కూడా చాలా ఆనందం, గర్వకారణం. ఇక్కడ ఒకానొక దశలో ఇక్కడ ఎవరెవరు రోహిణి కానీ, గౌతమ్ కానీ, అవినాష్ కానీ, టేస్టీ తేజ ఈ నలుగురు చాలా గట్టి పోటీనైతే ఇచ్చారు. ఈ ముందుగా బిగ్ బాస్ 8 కంటెస్టెంట్కి ఈ ఎక్స్ కంటెస్టెంట్ అయితే చాలా గట్టి పోటీనైతే ఇచ్చి లాస్ట్ వరకు నిలబడ్డారు. వీరినైతే చాలా అభినందించాలి. ఇక్కడ మనం రోహిణిని ముఖ్యంగా అభినందించాలి. ఎందుకంటే పృథ్వీని పడగొట్టి మరీ మెగా చీఫ్ అయింది. ఒక లేడీ కంటెస్టెంట్ కామెడీ చేస్తుంది అని కామెంట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు కూడా ఆమె తన టాలెంట్ అయితే చూపించింది. పాపం చాలా గట్టిగా ఆడింది. ఇక్కడ అవినాష్ ఫస్ట్ ఫైనలిస్ట్ కాకుండా రోహిణి అంటే కూడా బాగుంది. ఎందుకంటే ఆమె ఎఫర్ట్స్ ఆ విధంగా పెట్టింది, ఆటలో ఆ విధంగా ముందుకు దూసుకెళ్ళింది అనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకొక టైటిల్ ఫేవరెట్ ఎవరన్నా ఉన్నారంటే అది నబీల్ అని మనం చెప్పుకోగలం. మొదటి నుంచి విష్ణుప్రియ, నబీల్ తెలుగు వాళ్ళలో చాలా గట్టిగా వినపడ్డాయి ఈ రెండు పేర్లు. నబీల్కి కూడా కప్పు కొట్టే సత్తా అయితే ఉండింది, కానీ అతడు మెల్లమెల్లగా తన గేమ్ ఆట తీరును కూడా మార్చుకుంటూ రావడం, డౌన్ అయిపోవడం జరిగిందనమాట. దీనివల్ల కూడా అతనికి కప్పు కొట్టే అర్హతను కోల్పోయాడు. ఇదండి మన బిగ్ బాస్ 8. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Signing off.